పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆయన చేసినట్టే ఈయన కూడా చేస్తూ సిఎంఒ అధికారులపై ఆధారపడి గత సర్కార్లో జగన్ కూడా అంతే, ఇప్పుడు చంద్రబాబు మళ్ళీ అదే పంతానా? మళ్ళీ మొదలైంది. గతంలో సర్కార్ చేసినట్లే ప్రస్తుత కూటమి సర్కార్ కూడా చేస్తుంది. గతంలో జగన్ చేసిన తప్పునే ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు కూడా చేస్తున్నారని ప్రస్తుత కార్యకర్తల్లో టాక్ నడుస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా సిఎంఒ అధికారులపై ఆధారపడి జనాలు ఏమనుకుంటున్నారో కూడా వాళ్ళ ద్వారానే తెలుసుకుని పప్పులో కాలేశారు. ప్రస్తుతం చంద్రబాబు కూడా మళ్ళీ అదే సీన్ని రిపీట్ చేస్తున్నారట. అదే పంతాను కొనసాగిస్తున్నారని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో చర్చ నడుస్తుంది. ఇదే కనుక కొనసాగితే గత సర్కార్లో ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుందని చంద్రబాబుకు హితవు పలికేవారు అక్కడ లేరు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాను చెప్పినట్లు చేస్తున్నారు. 1995 నాటి ముఖ్యమంత్రిని చూస్తారన్నారు. అదే ఇప్పుడు చేసి చూపిస్తున్నారు. ఆకస్మిక తనిఖీలంటూ లేవు, కానీ నిరంతరం సమీక్షలు, కాన్ఫరెన్స్లతో కాలక్షేపం చేస్తూ తాను అనుకున్న పనులను మాత్రమే ముందుకు తీసుకెళ్తున్నారు. గతంలో మాదిరిగానే ముఖ్యమంత్రి కార్యాలయందే ఇప్పుడు మళ్లీ పైచేయి అయింది. గత వైసీపీ ప్రభుత్వంలో సిఎంఒ వల్లనే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అనేక రకాలైన విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎవరిని కలవకుండా సిఎంఒ పిలిస్తేనే వెళ్లేందుకు అనుమతి ఇవ్వడం, నియోజకవర్గాల రాజకీయాల్లోనూ సిఎంఒ జోక్యం చేసుకోవడంతో అక్కడ నేతల మధ్య విభేదాలు ఎక్కువయ్యాయి. ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు అదే సీన్ను రిపీట్ చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు పూర్తిగా టర్న్ అవుతారు. అధికారంలో లేనప్పుడు కార్యకర్తలే తన బలమంటూ ప్రశంసిస్తారు. జగన్ కూడా అంతే. అధికారంలో ఉన్నప్పుడు కనబడిన కేడర్ దాన్ని కోల్పోయిన వెంటనే గుర్తుకొస్తారు. చంద్రబాబు కూడా అలాగే ఆలోచిస్తుంటారు. సహజంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత పాలనను గాడిలో పెట్టడానికి ఎక్కువ సమయం కేటాయించడంలో తప్పులేదు. కానీ అదే సమయంలో పార్టీని, కార్యకర్తల భవిష్యత్తును కూడా అంతే దృష్టిలో పెట్టుకొని చేయాలన్నది ఇద్దరూ మర్చిపోయే అంశం. అందుకే ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళలో కూడా ఒకంత అసహనం 6 నెలల్లోనే బయలుదేరిందంటున్నారు. నిజానికి చంద్రబాబు నాయుడు ప్రతి శనివారం పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్తుండడం కొత్త పార్టీ కార్యకర్తల్లో జోష్ నింపుతున్నప్పటికీ వారికి అవసరమైన విషయాలను మాత్రం పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. నిజానికి పార్టీ పట్ల, పాలన పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారన్నది వాస్తవాలు తెలియాలంటే కార్యకర్తలే బలగం, కార్యకర్తలే ముఖ్యం. వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఏదైనా కరెక్ట్ విషయాలు తెలుస్తాయి. మద్యం కావచ్చు, ఉచిత ఇసుక విధానం కావచ్చు, సూపర్ 6 హామీల అమలు కావచ్చు, వాటిపై ప్రజలు ఏమనుకుంటున్నారో నిజంగా తెలియాలంటే కార్యకర్తల నుంచే తీసుకోవాలి. నేతలు అస్సలు నోరు విప్పరు, అధికారులు పెదవి విప్పరు. కానీ చంద్రబాబు మాత్రం ఇప్పుడు మళ్ళీ మరోసారి ప్రజాస్పందనపై, అధికారులపై ఆధారపడుతున్నట్లే అనిపిస్తుంది. ప్రధానంగా జిల్లా యంత్రాంగం నుంచి ఆయన ఫీడ్బ్యాక్ తీసుకోవడంలో తప్పుడు సమాచారం అందే అవకాశం ఉందని నేతలే చెప్తున్నారు. ముఖ్యంగా కలెక్టర్లపై ఆధారపడి ఆయన సమాచారాన్ని సేకరిస్తున్నారు. క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవ విషయాలను మాత్రం పరిగణలోకి తీసుకోవడం లేదు. దీంతో చంద్రబాబు నాయుడు తాను చెప్పినట్లు 1995లో సీఓ మాదిరిగానే వ్యవహరిస్తున్నారని, 3 దశాబ్దాలైనా అందులో ఎలాంటి మార్పు రావడం లేదని పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి చంద్రబాబు ఈ విషయంలో ఆలోచించుకొని గ్రౌండ్ లెవెల్ రియాలిటీని తెలుసుకునేందుకు వేరే మార్గాలను ఎంచుకోవాలని పలువురు సూచిస్తున్నారు. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.